దేవునికి మహిమ కలుగునుగాక. Yesutho Naduchuta అను యూట్యూబ్ ఛానల్లో మేలుకో క్రైస్తవ అనే కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ప్రియ దేవుని బిడ్డలారా, బాగున్నారా? ప్రతిరోజు వాక్యాన్ని విని వాక్యానుసారంగా నడుచుకుంటూ ప్రార్థనా జీవితం గడుపుతూ యేసుతో నడుస్తున్నారా? అయితే సంతోషం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మన వాక్యము లూకా సువార్త తొమ్మిదో అధ్యాయము అరవై రెండో వచనము. యేసు నాగిట మీన చెయ్యి పెట్టి వెనక తట్టు చూచువాడెవడను దేవుని రాజ్యమునకు పాత్రుడు కాడని వానితో చెప్పెను. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, నాగిటి మీన చెయ్యి వేసి వెనక తట్టు తిరిగిన వాడు దేవుని రాజ్యానికి పాత్రుడు కాడు అని యేసు సూటిగా స్పష్టంగా మనకు తెలియపరుస్తున్నాడు. నాగిటి మీద చెయ్యి పెట్టి అంటే దాని అర్థము దేవుణ్ణి విశ్వసించి నిజమైన దేవుడని ఒప్పుకొని అందరి ముందు తానే నమ్మిక ఉంచి తన పాపాలు తానే క్షమించగలడని విశ్వసించి రక్షణ మార్గములో బాప్తీసం తీసుకున్న ప్రతి బిడ్డ కూడా నాగిటి మీద చెయ్యి వేసిన బిడ్డే. ప్రియ దేవుని బిడ్డలారా, క్రైస్తవులందరూ కూడా నాగిటి మీద చెయ్యి వేసినట్లు కాదు. క్రైస్తవులు ఎవరైతే దేవుడు తానేనని విశ్వసించి నమ్మి తన పాపాలు ఒప్పుకొని నీటిలో బాప్తీసం తీసుకుంటారో వారందరూ కూడా నాగిటి మీద చెయ్యి వేసిన బిడ్డలే. కాబట్టి ఎవరైతే నాగిటి మీద చెయ్యి వేసి వెనక తట్టు తిరగకుండా ముందుకు సాగినవాడు పరలోక రాజ్యానికి చేరుకుంటాడు. ఎవరైతే నాగిటి మీద చెయ్యి వేసి వెనక తట్టు చూచువాడు పరలోక రాజ్యాన్ని చేరుకోడు అని చెప్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఒకసారి నాగిటి మీద చెయ్యి వేసినట్లయితే, అంటే రక్షణ మార్గం తీసుకున్న ఏ బిడ్డైనా సరే మరలా వెనుక తట్టు అంటే వెనుక తట్టు అంటే లోకము వైపు, ప్రభు అయిన యేసుక్రీస్తును రక్షణ పొందిన బిడ్డ యేసుక్రీస్తు వాక్యాన్ని వినాలి. వాక్యానుసారంగా తన జీవితాన్ని, తన హృదయాన్ని మార్చుకొని దేవుని యందు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, దేవుని యందు ఆనందిస్తూ పరలోక రాజ్యానికి గురి కలిగి ఆయన పయనించేవాడిలాగా ఉండాలి తప్పితే రక్షణ మార్గం తీసుకొని మరలా వెనక తట్టు తిరిగితే పరలోక రాజ్యం వారిది కాదని నేను చెప్పడం కాదు, కానీ సూటిగా లేఖనము యేసే మనకి తెలియపరుస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మనము ఎంతోమంది కూడా ఇవాళ రక్షణ మార్గాన్ని తీసుకొని లోకం తట్టు తిరిగిన వారు అనేక మంది ఉన్నారు. వారి హృదయాల్ని పరిశీలించుకోవాలి. ఇక్కడ లేఖనం సూటిగాను స్పష్టంగా మనతో చెప్తుంది, రక్షణ మార్గంలోకి వచ్చిన బిడ్డ మరలా వెనక తట్టు తిరిగినట్లయితే పరలోక రాజ్యం లేదు అని సూటిగా స్పష్టంగా క్లారిటీగా చెప్తుంది. మరి మనం ఎలా జీవిస్తున్నాము? రక్షణ మార్గం తీసుకున్న బిడ్డలు అనేక మంది కూడా ప్రార్థనకైతే వస్తున్నారు, చందాలైతే ఇస్తున్నారు, పాటలైతే పాడుతున్నారు, కానీ వారి ఆత్మీయ జీవితంలో మరలా లోకం తట్టు వెళ్ళిపోతూ ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, మనమందరము కూడా దేవుని తట్టు, దేవుని యందు గురిండి దేవుని కొరకు మనము ఆయన చేసిన ప్రతి మేలులకు మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ భయభక్తులు కలిగి విశ్వాసముతో మనము ఆయన్ని వెంబడించాలి. ముందు నన్ను నా రాజ్యాన్ని వెంబడించండి, సమస్తము మీకు ఇస్తానంటున్నాడు. ఆయన రాజ్యాన్ని వెతకకుండా నాగల మీద చెయ్యి వేసిన మనము ఆయన రాజ్యాన్ని వెతకాలి. రక్షణ మార్గంలోకి వచ్చిన మనము ఆయన మార్గాన్ని వెతకాలి. రక్షణ మార్గంలోకి వచ్చిన మనము ఆయన మార్గముని వెతకకుండా లోకములో తట్టు మార్గాన్ని మనం వెతుకుతున్న వారమైతే వారిది పరలోక రాజ్యం కాదు అంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మనము ప్రభు అయిన యేసు క్రీస్తు తన రక్తముతో కడగబడి మన పాపాన్ని ప్రక్షాళన చేసి మనకు రక్షణ మార్గాన్ని ఇచ్చాడు. ఆ రక్షణ మార్గాన్ని మనం పోగొట్టుకోకుండా మరలా లోకం వైపు తిరగకూడదు. అదే ఇక్కడ మాట్లాడుతున్నాడు. నాగిటి మీద చెయ్యి వేసిన వాడు ముందు సాలునే చూడాలి, ఆ కోనర్నే చూస్తాడు. ఒక వ్యవసాయదారుడు నాగిటి మీద చెయ్యి వేసి అరకతోలుకొని దుక్కిలో నాగిటి మీద చెయ్యి వేసినప్పుడు ఆయన దృష్టి అంతా కూడా ఆ కోనర మీదే ఉంటుంది. వెనక తట్టు తిరిగాడనుకోండి, ఆ కోనరు పక్కకు వెళ్ళిపోతుంది. అలాగనే రక్షణ మార్గంలోకి వచ్చిన మనందరము కూడా దేవుని యందే గురి ఉండాలి. పరలోక రాజ్యమే మన గురి, ప్రభు అయిన యేసు క్రీస్తే మనకు గురి. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మన గురి అంతా కూడా దేవుని వైపే ఉండాలి కానీ లోకం వైపు ఉండకూడదు. లోకం వైపు ఉండకూడదు. అందుకే అంటున్నాడు, నువ్వు వెచ్చగానైనా ఉండు, లేక చల్లగానైనా ఉండు, నువ్వు వెచ్చగా ఉండకు అంటున్నాడు. ఇప్పుడు అనేక మంది బిడ్డలు రక్షణ మార్గాన్ని తీసుకున్నాం మేము అంటున్నారే కానీ నునివెచ్చని స్థితిలో ఉన్నారు. వారి హృదయాల్ని పరిశీలించుకోవాలి. ప్రియ దేవుని బిడ్డలారా, స్ఫూర్తిగా స్పష్టంగా మనకు తెలియపరుస్తుంది, రక్షణ మార్గంలోకి వచ్చిన బిడ్డ ముందే చూడాలి కానీ వెనక తట్టు చూడకూడదు అని. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వాక్యాన్ని విని వాక్యానుసారంగా నడుచుకొనుటకు మన హృదయాల్ని పరిశీలించుకొని దేవుని తట్టు తిరిగే వారిలాగా ఉండాలి. అట్టి కృప మనందరికీ కలుగునుగాక. ఆమెన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, నా ప్రేమైన తండ్రి, నీ పాదాలకు వందనాలు నాయనా. గడిచిన కాలమంతయు మమ్మల్ని కాచి కాపాడినందుకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. ఇదిగో నాయనా, మా దేశాన్ని, మా దేశంలో జనాభాని, మా రాష్ట్రాన్ని, మా రాష్ట్రంలో జనాభాని కాపాడు నా తండ్రి. అధికారుల్ని చట్టానికి అనుకూలంగా పరిపాలించే కృపను ధన్యతను వారికి ఇవ్వు నాయనా. ఇదిగో నాయనా, నాగిటి మీద చెయ్యి వేసి వెనక తట్టు తిరుగువాడు నీ రాజ్యానికి స్వతంత్రుడు కాదని నీ లేఖనాలు తెలియచెప్తున్నాయి నా తండ్రి. ఇదిగోనైనా రక్షణ మార్గంలోకి వచ్చిన మేమందరం కూడా నా తండ్రి మరలా లోకం తట్టు తిరగకుండా నీ వాక్యం విని వాక్యానుసారంగా బ్రతుకుటకు నీ కృపను దయచే నా తండ్రి. ఇదిగో నాయన, ఈ వీడియో చూస్తున్న ప్రతి బిడ్డ కూడా నా తండ్రి నాయన వారి హృదయాన్ని పరిశీలించుకోవాలి. ఒకవేళ లోకం తట్టు తిరుగుతున్నామేమో, దేవునిలో ఉండి దేవుని రక్షణ మార్గం తీసుకొని దేవుణ్ణి ఆరాధిస్తూ, దేవుణ్ణి ప్రార్థిస్తూ, దేవుని బల్లారాధనలో చేవేస్తున్న ప్రతి బిడ్డ కూడా మరలా నాయన వారు హృదయాన్ని ఆయతపరుచుకొని లోకం తట్టు తిరుగుతున్నారేమో. అలా కాకుండా సూటిగా స్పష్టంగా మాట్లాడింది కనుక మా హృదయాన్ని నా తండ్రి లోకం తట్టు తిరగకుండా నీ యందే భయభక్తులు కలిగి విశ్వాసముతో కడవరకు నిన్ను చేరుకునే మార్గాన్ని దయచేయమని నజరేయుడైన యేసు క్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. మంచిదండి, దేవుని చిత్తమైతే మరలా కలుసుకుందాం. అంతవరకు సెలవు. మీ సువర్ణ బాబు.